సార్, ఇంతకీ నన్ను ఎందుకు కొట్టారు?
నేను ఈ జిల్లా కలెక్టర్ని. నేను సైడ్ ఇవ్వకపోయినా నా కారు ఓవర్టేక్ చేశావు.
నాకు లైసెన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్లు వాళ్ల పెళ్లాలో ప్రయాణం చేసే కార్లను ఓవర్టేక్ చేయొద్దని ఆర్టీఓ గారు చెప్పలేదే? ఏమండి ఆర్టీఓ గారు, గవర్నర్ వస్తే తప్పుకోమన్నారు. ఈయన గవర్నరా, ఈయన పెళ్ళాం గవర్నరా? ఏమండి బ్రేక్ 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 గారు, అంబులెన్స్ వస్తే సైడ్ ఇమ్మన్నారు. ఏ పేషెంట్ వాళ్ళ కారులో ఉందని నేను సైడ్ ఇవ్వాలి చెప్పండి సార్. అయ్యా లాఠీ గారు, సిఐ గారు, ఫైర్ ఇంజిన్ వస్తే సైడ్ ఇమ్మన్నారు. ఏం తగలబడిపోతుందని వాళ్ళు ఫాస్ట్ గా వెళ్ళాలి, మేము సైడ్ ఇవ్వాలి. చెప్పండి సార్, చెప్పండి. కలెక్టర్ గారు, ఏదో మీరు మాకంటే అతీతులని, దివి నుండి భూమికి దిగి వచ్చిన దేవతామూర్తులని ఫీల్ అయిపోకండి. మీరు కూడా మాతో పాటే మనుషులు. తెలుగు గడ్డ, తెలుగులో చెప్పండి.
నన్ను క్షమించు అని తెలుగులో అడగండి.
నన్ను క్షమించు.
మంచిది.